Hi friends, welcome to Sravanthi Swamy vlogs. అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నాము. అందరికీ గుడ్ ఈవినింగ్. మా ఇంట్లో ఈరోజు వచ్చేసి బేల్పూరి చేసుకుంటున్నాము. నా ప్రాసెస్లో ఎలా చేపిస్తానో మీకు కూడా చూపిస్తాను రండి. దానికి కావాల్సిన పదార్థాలు చూపిస్తాను. మరమరాలు, ఆనియన్స్, టమాటాస్, పచ్చిమిర్చి, కొత్తిమీర.
ఇప్పుడు ఇవన్నీ నానబెడతారా?
ఓకే, ఈ మురం నానబెట్టి ఇప్పుడు వీటిని మనకు ఎంత కావాలో అంత క్వాంటిటీ తీసుకొని కలుపుకుందాం. ఫస్ట్ ఒక గిన్నె తీసుకున్నాను. దాంట్లో మనకు సరిపడా మరమరాలు చాలా
ఇంకా రెండు మూడు కొన్ని అవి ఇవి వేస్తే కవర్ అవుతుంది. చాలే. ఏం టమాటాలు ఎత్తావా, ఉల్లిగడ్డలు ఎత్తావా?
ఏదైనా వేసుకోవచ్చు. ఫస్ట్ దీంట్లో ఆనియన్స్ వేసుకుందాము.
అవి వేస్తారా? మా టమాటా ఏం చేస్తాము
టమాటా కూడా దీంట్లోనే వేసుకోవాలక్క.
దాంట్లోనేనా? పచ్చిమిర్చి చాలా
చాలా మళ్ళీ కారం అయితే కొంచెం పచ్చిమిర్చి, దీంట్లోనే టమాటాలు
అవి చాలా. కొత్తిమీర ఇంకా చిరేస్తావా?
లాస్ట్ వేసుకుందాం.
పెద్ద గిన్నెలు పోయరాదు.
మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. అంటే ఏమైనా వేసుకునేది అక్క మీరు?
మేము అప్పుడా పాదాలు కొబ్బరి కాడ కొనుక్కొచ్చుకొని ఉల్లిగడ్డ కారపొడి నూనె కలుపుకొని పుట్టింది. అవి
సేమ్ ఇది కూడా అట్లాంటి ప్రాసెస్ కాకపోతే దీంట్లో ఏంటంటే ఎక్స్ట్రాస్ ఆ టమాటాలు, కొత్తిమీర, ధనియా పౌడర్స్, మసాలాలు ఉంటాయి, అవన్నీ వేసుకుంటారు అన్నమాట.
అవి వేయకపోతుంటుంది అంటే ఉల్లిగడ్డ
దాంట్లో కొంచెం కారం,
ఉల్లిగడ్డ ఇంత మంచి నూనె,
మనం తినేదాన్ని బట్టి వేసుకోవాలి కారం మాత్రం.
ఉల్లిగడ్డ కారము నూనె తిట్టే నిన్ను తెచ్చుకొని కలుపుకొని ముక్తుంటుంది. అప్పుడు
టేస్ట్కి సరిపడా ఉప్పు, ఇందులోనే కొంచెం ఆయిల్, కొంచెం ధనియాల పొడి. ఇప్పుడు దీన్ని మిక్స్ చేసుకోవాలి మొత్తం.
అల్లం పేస్ట్ వేస్తావా?
ఏం లేదక్క,
ఏం లేదా?
దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఉంటే దీంట్లో మిక్చర్ కూడా వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు, అది మన ఇష్టము. మన మాకైతే ఇలాగే సింపుల్గా ఇష్టం కాబట్టి మేము ఇట్లానే వేసుకున్నాము. మిక్చర్ కూడా వేసుకోవచ్చు. పుల్లగా ఉండడం కోసం మేము కొంచెం లెమన్ కూడా తీసుకుంటున్నాం దీంట్లో, నిమ్మకాయ రసం.
అంటే ఎప్పుడైనా సడన్గా ఇంట్లో ఏం స్నాక్స్ ఏం లేకపోతే పిల్లల కోసం ఇలా చేసి పెట్టండి, బాగుంటుంది. వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. బయట ఫుడ్ కొని పెట్టడం కంటే ఇట్లాంటివి చేసుకొని మన ఇంట్లో ఓన్గా చేసుకొని పెట్టుకుంటే బెటర్ కదా. అట్లాని
సూపర్.
దీంట్లో ఉప్పు గురించి అయితే మాకు తెలీదు, ఉప్పు ఉందా లేదా అనేది ఫస్ట్ మా అత్తమ్మకి తినిపించి చెప్దాం. ఓకే, ఫైనలీగా మా ఇది మాత్రం మిక్సింగ్ చేసుకోవడం అయిపోయింది. దీంట్లో కొంచెం కొత్తిమీర, కొంచెం లెమన్ వండుకుందాము. పుల్ల పుల్ల బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా ఈ ప్రాసెస్ ట్రై చేయండి, బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఓకే,
నేను పోతున్నా, ఉండు ఉండండి.
అది వేసుకున్న తర్వాతకి కొంచెం లెమన్ తీసుకుందాం. ప్లీజ్ ఫ్రెండ్స్, మమ్మల్ని ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి, మా ఛానల్ని చూస్తూ మమ్మల్ని ఇలాగే ఆదరిస్తూ ఉండండి ఫ్రెండ్స్. మా బేల్పూరి ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. ఇట్లా మాత్రం ఈ ప్రాసెస్ ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, బాగుంటుంది. ప్లీజ్ మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మా వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఇంట్లో మీరు ఎలాగ చేసుకుంటారో కూడా మాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. దీంట్లో ఇంకా ఉడకబెట్టిన పల్లీలు, మిక్చర్ అవి కూడా వేసుకుంటారు. మేమైతే ఇలాగే ఇష్టం, మాకు ఏవి లేకుండా ఇట్లా సింపుల్గానే ఇష్టం, అందుకనే మేము ఇట్లా సింపుల్గానే వేసుకున్నాము. ఫైనలీ మా బేల్పూరి రెడీ. చూడండి ఫ్రెండ్స్ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీరు ఎలా చేస్తారో కూడా మాకు కామెంట్ చేయండి.